ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థులను మార్చే విషయంలో వైసీపీ ముందుకు దూసుకెళ్తుండగా సీట్ల పంపకం విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని pawan kalyan మధ్య ఇప్పటికే పలు దఫాలుగా చర్చలు జరిగాయి. అతి త్వరలోనే నియోజకవర్గాల వారీగా అభ్యర్థులను ప్రకటించేందుకు ఇరు పార్టీల అధినేతలు కసరత్తు చేస్తున్నారు. కాగా pawan kalyan పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేసేందుకు సిద్దమవుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో భీమవరంలో సొంత ఇంటి కోసం pawan kalyan ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది. అన్ని సౌకర్యాలు ఉండే ఇంటిని చూడాలని ఇప్పటికే నేతలకు పవన్ సూచించినట్టు తెలుస్తోంది. pawan kalyan విషయంలో స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే నాన్ లోకల్ అంటూ ప్రచారం చేస్తున్నారు. నాన్ లోకల్ అనే భావం ప్రజల్లో ఉండకుండా సొంత ఇంటిని నెలకొల్పుకోవాలని pawan kalyan స్థానికంగానే ఉండేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని ఇళ్ల ఫోటోలను pawan kalyan కు స్థానిక జనసేన నేతలు పంపించారని, త్వరలోనే జనసేనాని ఇంటిని ఫైనల్ చేయనున్నట్టు సమాచారం. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో pawan kalyan గాజువాక, భీమవరం నియోజకవర్గాల్లో బరిలో నిలిచినప్పటికీ రెండు స్థానాల్లోనూ pawan kalyan కు ఓటమి తప్పలేదు. అయితే వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఒక్క భీమవరం నుంచి మాత్రమే బరిలోకి దిగేందుకు జనసేనాని సిద్దమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే పవన్ స్థానికంగా సొంతింటి కోసం దృష్టి సారించారనే ప్రచారం జరుగుతోంది.